ఇక్కడే చదువుకున్నారు కదండి, ప్రాథమిక విద్య అంతా ఇక్కడే నడిచింది.
ఇక్కడే చదువుకున్నారు. ప్రాథమిక విద్య అంతా ఇక్కడే అండి. హై స్కూల్, ఇంటర్మీడియట్
రెండోది, ఇక్కడ ఈ ఇంట్లోనే ఒక బావి ఉంది. ఆ బావి చూస్తే అప్పట్లో ఈ గ్రామంలో నీటి కరువు ఉండేదని ఆ తాతయ్య గారు ఎంతో ఇష్టంతో ఈ బావి తవ్వించారని కూడా అంటారు. నిజమేనంటారు?
ఆ బావి అండి, ఇక్కడ ఆ బావిని అందరూ కూడా ఈ పరిసర గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఏదైనా మంచి కార్యం కానీ ఏ కార్యక్రమం ఇక్కడి నుంచి వాటర్ తీసుకెళ్ళేవారు. మంచినీళ్ళు కూడా ఇక్కడ చాలా బాగా ఉండేవండి. ఆ రోజుల్లో ఇది మంచి ఫిల్టర్ వాటర్ అన్నమాట అండి, మినరల్ వాటర్ సమానం.
అవును, అదేనండి.
ఆ చిరంజీవి గారు దొడ్లోకి వచ్చి తీసుకుని వెళ్ళేవారు. ఏదైనా అకేషన్స్ వచ్చినా, పెళ్లిళ్ళు వచ్చినా ఇక్కడి నుంచి తీసుకెళ్ళారు. ఈ రోజు స్టిల్ పొజిషన్ ఈ రోజుకి ఇక్కడి నుంచి తీసుకెళ్తారు పెళ్లిళ్ళు కానీ అది కానీ.
అదేనండి. అయితే సాధారణంగా ఇంటికి ఎంత వయసు ఉంటుందంటారు సుమారు?
అప్రాక్సిమేట్ గా నాకు తెలుసుండగా 80 years అలా ఉంటుంది. 80 years దాకా ఉంటుంది అబౌ 80 years
80 years అంటే ఇంచుమించు 100 సంవత్సరాలకి దగ్గర పడుతున్నారు.
దగ్గర అంతే, నియరెస్ట్ దగ్గర పడుతుందండి.
వాళ్ళు మేనమావం కూడా ఇదే ఊరంట కదండి, నాయుడు గారు ఎవరు, నాయుడు గారు.
ఇదే ఊరండి, ఇదే ఊరండి. మాకు కొద్దిగా తక్కువ ఆయనతో రిలేషన్, కానీ ఈయన చిరంజీవి గారు ఇది కాబట్టి బాగా మాకు ఇది అంది.
ఈ ఇల్లు కూడా ఇంచుమించు 4-5 గదులు ఉన్నట్టుంది.
ఉన్నాయండి, 4 గదులు ఉన్నాయండి.
4-5 గదులు,
మొత్తం 6 గదులు అండి ఇవి.
మొత్తం 6 గదులు.
6 గదులు అండి ఇవి. దాంట్లో
సరే, ఇప్పుడు చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు కానీ గతంలో ఆయన ఇక్కడి నుంచి చదువుకోవటం వైఎన్ కళాశాలలో చదివారంటారు. వైఎన్ కళాశాలలో బీకామ్ చదువుకున్నారంటారు. చదివినప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళేవారంటారా, వైజాగ్లో ఉండే అదే నర్సాపురం ఉండేవారు?
ఇక్కడ మొగల్తూరు నుంచి వెళ్ళేవారు. ప్రయాణాలన్నీ ఇక్కడ మొగల్తూరు నుంచే స్టార్ట్ చేసేవారండి.
ఓకే. అయితే రెండోది, ఇక్కడ ప్రాథమిక పాఠశాలకి మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ₹1 కోటి అభివృద్ధి కోసం ఇచ్చారు.
జెడ్పీ హై స్కూల్కి అండి 1,70,00,000 అండి.
జడ్పీ హై స్కూల్ 1,70,00,000. చూసారా, వాళ్ళు ఈ ఊరు నుంచి వెళ్ళిపోయినా ఈ ఊరి మీద ఉన్న మమకారంతో ఊరు అభివృద్ధికి కూడా చేస్తున్నారు.